హలో అండి, ఒక మంచి బుద్ధ జాతక కథను విందాం. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో బోధిసత్వుడు ఒక పెద్ద ధనికుడిగా పుట్టాడు. అతడు పెరిగి పెద్దవాడై పెళ్లి చేసుకుని ఒక పిల్లవాడికి తండ్రి అయ్యాడు. బోధిసత్వుడికి కొడుకు పుట్టినరోజే తన ఇంట్లో పనిచేసే దాసీకి కూడా ఒక కొడుకు పుట్టాడు. అతడికి కటాహకుడు అన్న పేరు పెట్టారు. ధనికుడైన బోధిసత్వుడి కొడుకు, దాసీపుత్రుడైన కటాహకుడు ఇద్దరూ ఒకటిగా పెరగసాగారు. బ్రహ్మదత్తుడి కుమారుడు విద్యాభ్యాసానికి వెళ్లేటప్పుడు అతడి పలక, పుస్తకాలు తీసుకుని కటాహకుడు అతనితో పాటే వెళ్లేవాడు. అలా ధనికుడి కొడుకు నేర్చుకున్న విద్యలన్నిటినీ ఎప్పుడూ తనతో పాటే ఉండే కటాహకుడు కూడా నేర్చుకున్నాడు. అందరూ కటాహకుణ్ణి చూసి చదువు నేర్చుకున్న గట్టివాడు అని పొగుడుతూ ఉండేవారు. తను చదువుకున్న, అందరూ తనను పొగుడుతున్నా తాను ఈ సేవకుడి స్థానంలో ఉండడం కటాహకుడికి ఎంత మాత్రమూ నచ్చలేదు. ఎలాగైనా తన విద్యకు, బుద్ధికి తగిన స్థానాన్ని వెతుక్కోవాలని నిర్ణయించుకున్నాడు. అలా ఆలోచిస్తూ ఉన్న కటాహకుడికి ఒక ఉపాయం తడుతుంది. కాశీరాజ్యానికి కాస్త దూరంలో ప్రత్యంత అనే దేశం ఒకటి ఉంది. ఆ దేశంలో బోధిసత్వుడి మిత్రుడు ఒక లక్షాధికారి ఉన్నాడు. ఆ సంగతి కటాహకుడికి బాగా తెలుసు. అతడు తన యజమాని అయిన బోధిసత్వుడు రాసినట్టు ప్రత్యంత దేశంలో ఉండే లక్షాధికారికి ఒక ఉత్తరాన్ని రాశాడు. అందులో, ఈ లేఖను తెస్తున్నవాడు నా కుమారుడు. మనమిద్దరం సంబంధం కలుపుకోవడం అన్ని విధాలా యోగ్యంగా ఉంది కాబట్టి నేను రాలేక ఈ లేఖను నా కొడుకుతో పంపిస్తున్నాను. నా కొడుకును మీ కూతురికిచ్చి పెళ్లి చెయ్యాలని నా ఆశ. వాళ్ళిద్దరికీ నువ్వే పెళ్లి చేసి నా కొడుకును మీ ఇంట్లోనే ఉంచుకున్నా నాకు సంతోషమే. నువ్వు కూడా నీ కూతురికి పెళ్లి సంబంధాలు చేస్తున్నానని విన్నాను. అందుకే ఈ లేఖను నా కొడుకుకిచ్చి పంపిస్తున్నాను. నేను వీలు చూసుకుని ఒకరోజు మిమ్మల్ని అందరినీ చూడడానికి వస్తాను అని రాశాడు. ఇలా రాసిన లేఖలో యజమాని ముద్రికను తానే వేశాడు. తన యజమాని ఖజానాలో నుంచి కావలసినంత ధనాన్ని కాజేసి ప్రత్యంత దేశానికి బయలుదేరాడు. అక్కడ లక్షాధికారిని కలుసుకుని ఆ పత్రాన్ని అతడికి చూపించాడు. ఆ పత్రాన్ని చదివిన లక్షాధికారి ఎంతో సంతోషించి తన కూతుర్ని కటాహకుడికిచ్చి పెళ్లి చేయించాడు. అలా కటాహకుడు ఇప్పుడు పెద్ద మనిషి అయిపోయాడు. ఇప్పుడు అతడికి అన్ని పనులు చూసుకోవడానికి కావలసినంత మంది నౌకర్లు ఉన్నారు. ఇక దుస్తులు, భోజనం, ఇతర విలాసాల విషయంలో అతడికి రాజోపచారంగా జరిగిపోతోంది. అయినా సరే కటాహకుడు రోజు తన భార్యను తిడుతూ, చీచీ, ఈ ప్రత్యర్థ దేశం అనాగరికంగా ఉంది, ఇదేం భోజనం, ఇలాంటి భోజనాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ తినలేదు అని తిడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా తమ ఇంట్లో నౌకరుడైన కటాహకుడు ఏమయ్యాడని బోధిసత్వుడికి సందేహం కలిగింది. ఎవరికీ అతని విషయం తెలియదు అనేటప్పటికీ బోధిసత్వుడికి ఆశ్చర్యం వేస్తుంది. కటాహకుణ్ణి వెతకడానికి నాలుగు దిక్కుల మనుషుల్ని పంపిస్తాడు. అందులో ఒకడు ప్రత్యంత దేశానికి వెళ్ళి కటాహకుడు ఒక లక్షాధికారి కూతుర్ని పెళ్లి చేసుకున్నాడని, తన పేరును మార్చుకుని తాను కాశీరాజ్యంలోని ఒక ధనికుడి కుమారుడినని చెప్పుకుంటూ బతుకుతున్నాడని తెలిసింది. ఈ విషయం విన్న బోధిసత్వుడు ఎంతో విచారించి తానే స్వయంగా వెళ్లాలని నిర్ణయించుకుంటాడు. తన యజమాని తనను వెతుక్కుంటూ వస్తున్నాడన్న వార్త కటాహకుడికి తెలుస్తుంది. విషయం తెలుసుకున్న కటాహకుడు ఎంతో భయపడిపోతాడు. ముందుగా అక్కడి నుంచి పారిపోవాలని అనుకుంటాడు. కానీ దానివల్ల ఎటువంటి లాభం ఉండదని, తనను మరు నిమిషంలో పట్టేస్తారని అతడికి తెలుసు. దానికన్నా ఎంతో మంచివాడైన తన యజమాని వద్దకు వెళ్ళి చేసిన తప్పును ఒప్పుకుంటే మంచిది అని అనిపిస్తుంది. తన యజమాని ఇక్కడికి వచ్చి అందరి ముందు విషయం తెలుసుకునేదానికన్నా తానే ముందుగా వెళ్ళి అతడికి విషయాన్ని చెప్పి క్షమాపణ కోరాలి. ఇక వేరే దారి లేదు. ఒకవేళ అతడు ఇక్కడికి వచ్చేస్తే అతడి ముందు ఇతడు నౌకరులాగా ప్రవర్తించాలి. దానిని చూసి అందరికీ అనుమానం కలగవచ్చు. అందువల్ల కటాహకుడు తన సేవకులనందరినీ పిలిపించి, నేను మా నాన్న ముందు అందరిలాగా ప్రవర్తించను. అతడంటే నాకు ఎంతో గౌరవం. అతడి సేవను నేనే స్వయంగా చేస్తాను. మీరెవ్వరూ అతడి సేవకు రాకూడదు. అతడు భోంచేసేటప్పుడు పక్కన నిల్చొని నేనే వింజామరలు విసురుతాను. అతడు తాగడానికి నీళ్లు నేనే ఇస్తాను. పడుకోవడానికి పరుపును నేనే సిద్ధం చేస్తాను. మీరు దేనికి రాకూడదు అని తన తండ్రికి చేసే సేవలన్నిటినీ చెప్పాడు. ఇది విని అతడి పితృభక్తిని చూసి సేవకులందరూ ఆశ్చర్యపోయారు. తరువాత కటాహకుడు తన మామ వద్దకు వెళ్ళి, మా నాన్నగారు వస్తున్నారు, నేను వెళ్ళి స్వయంగా తీసుకుని వస్తాను అని చెప్పి బయలుదేరుతాడు. కటాహకుడు కాస్త దూరంలోనే బోధిసత్వుణ్ణి ఆపి అతడి కాళ్లపై పడి తాను చేసిన తప్పులన్నీ చెప్పి తనకు ఎటువంటి అపాయము రాకుండా చూసుకోవాలి అని వేడుకున్నాడు. బోధిసత్వుడు దానికి ఒప్పుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ ఇల్లు చేరుకుంటారు. లక్షాధికారి బోధిసత్వుణ్ణి చూసి సంతోషంతో, మీ కోరిక ప్రకారమే వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపించాను, ఇద్దరూ సంతోషంగా ఉన్నారు అని చెబుతాడు. ఇది విన్న బోధిసత్వుడు ఎంతో సంతోషించి తలను ఆడించి కటాహకుడితో తన కొడుకుతో మాట్లాడినట్టే మాట్లాడతాడు. తరువాత లక్షాధికారి తన కూతురిని పిలిపిస్తాడు. బోధిసత్వుడు ఆ అమ్మాయిని ఆశీర్వదించి, బాగున్నావా తల్లి, నా కొడుకు నిన్ను బాగా చూసుకుంటున్నాడా అని అడుగుతాడు. అన్ని విషయాల్లో ఏ లోటు లేదు, కానీ ఒక్క తిండి దగ్గర మాత్రం అతడికి ఏం పెట్టినా రుచించడం లేదు. ఎన్నో విధాలుగా మంచి మంచి వంటలను వండి పెడుతున్నా అతడికి రుచికరంగా ఉండట్లేదు. అతన్ని ఎలా తృప్తిపరచాలో నాకు తెలియడం లేదు. అదే నాకు పెద్ద విచారంగా ఉంది అని చెబుతుంది. ఇది విన్న బోధిసత్వుడు, అవునవును, వాడు తిండి విషయంలో ఎప్పుడూ ఏదో వంక పెడుతూ ఉంటాడు. ఈసారి వాడు భోజనానికి కూర్చుని బాగాలేదు అని అన్న వెంటనే ఒక శ్లోకాన్ని చెప్పు, దాంతో అంతా సరిపోతుంది. నేను ఆ శ్లోకాన్ని నీకు రాసి ఇస్తాను. దాన్ని బాగా కంఠపాఠం చేసి అతడు బాగాలేదు అన్నప్పుడు చెప్పావంటే అలా తప్పు పట్టడాన్ని వదిలి మారు మాట్లాడకుండా వడ్డించింది తిని వెళ్ళిపోతాడు. ఇంకా ఎటువంటి చింత పెట్టుకోకు అని చెప్పి కాగితంలో ఒక శ్లోకాన్ని రాసి ఇస్తాడు. బోధిసత్వుడు కొన్ని రోజులు అక్కడ ఉండి తరువాత కాశీనగరానికి వెళ్ళిపోతాడు. అతడు వెళ్ళిన వెంటనే కటాహకుడు మరింత విజృంభించాడు. భోజనం ముందు కూర్చుని వడ్డించిన ప్రతి పదార్థాన్ని నిందించసాగాడు. ఒక రోజున కటాహకుడు ఇలా చీదరించుకుంటూ ఉండగా అతడి భార్య బోధిసత్వుడు రాసి ఇచ్చిన శ్లోకాన్ని చదువుతుంది. దాని అర్థం, కటాహకుడు అనేక విధాలా తిట్లు తిని ఇంకొక చోటకు వెళ్ళి ఇతరులను దూషిస్తూ సకల భోగాలు అనుభవిస్తున్నాడు. దీని అర్థం కటాహకుడి భార్యకు తెలియదు. ఇది విన్న కటాహకుడు ఒక్కసారిగా భయపడిపోయాడు. తన యజమాని తన పేరుతో సహా తన రహస్యాన్నంతా భార్యకు చెప్పేశాడా అని అనుకున్నాడు. అయితే తన భార్య ఎప్పటిలాగే ఉండడం చూసి బుద్ధి తెచ్చుకుని అప్పట్నుంచి ఏది వడ్డిస్తే అది తృప్తిగా తినసాగాడు. తన భర్తలో వచ్చిన మార్పు చూసి ఈ శ్లోకపు మంత్రపు శక్తికి ఆశ్చర్యపడింది అతడి భార్య. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.